ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇటీవల కొన్ని తెలుగు మీడియా సంస్థలు, ముఖ్యంగా ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలుస్తున్నట్లుగా కనిపించే ఛానళ్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మహిళా నేత, మంత్రి విడదల రజని పార్టీ మారుతారంటూ విస్తృత ప్రచారం చేశాయి. ఈ వార్త కేవలం ఊహాగానాలే తప్ప ఏమాత్రం వాస్తవం లేని కల్పిత కథనమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాలు బలంగా ఖండిస్తున్నాయి. కేవలం రాజకీయ లబ్ధి కోసం పార్టీలను కాంగ్రెస్ పార్టీ బలంగా ఖండిస్తున్నాయి. పార్టీలు గందరగోళం సృష్టించడం కోసమే ఇట్లాంటి అసత్యపు ప్రచారాలు కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్లు తెరలేపాయని వైసీపీ తీవ్రంగా ఆరోపిస్తుంది. అసలు విడదల రజని గారి పార్టీ మార్పును సంబంధించిన వార్తల్లో ఏమాత్రం నిజం లేదని, ఆమె ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీని వీడే ప్రసక్తే లేదని జగన్ సపోర్టర్లు అంటున్నారు. ఆ అసత్య ప్రచారం పర్వంపై స్వయంగా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆమెను ఫోన్ చేసి మాట్లాడారని ఒక అంతర్గత చర్చ కూడా పార్టీ వర్గాల్లో వినిపించింది. అయితే ఈ సంభాషణలో ఆమె ఎంతో దృఢంగా తనకు రాజకీయ జీవితాన్ని ఇచ్చిన జగన్ గారి నాయకత్వంలోనే తన చివరి శ్వాస వరకు ఉంటానని, పార్టీ వీడే ప్రసక్తే లేదని స్పష్టం చేసినట్లు వైసీపీ నేతలు చెబుతున్నారు. ఈ వార్తలను విని జగన్ మోహన్ రెడ్డి సైతం సంతృప్తి చెందారని వైసీపీ అంతర్గత వర్గాలు అంటున్నాయి. రజనీ గారికి టార్గెట్ చేస్తూ ప్రచురించిన ఈ తప్పుడు వార్తలకు సంబంధించిన మూలాలను పరిశీలిస్తే ఇవి కేవలం తెలుగుదేశం పార్టీ ప్రయోజనాలకు దృష్టిలో పెట్టుకుని సృష్టించబడినవని వైఎస్ఆర్సీపీ మండిపడుతుంది. ఆమెను తగిన ప్రాధాన్యత లభించడం లేదనే కోణంలో వార్తలు అల్లారని, అది పూర్తిగా అవాస్తవమని వైసీపీ నేతలు అంటున్నారు. గతంలో అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి Jaganmohan Reddy S C, S T, B C, minority వర్గాల నాయకులకు, ముఖ్యంగా మహిళలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారని, రజనీ గారి మంత్రి పదవి ఇవ్వడం ఇందుకు నిదర్శనమని వైసీపీ అంటుంది. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఒక మహిళా నాయకురాలిపై ఇట్లాంటి నిరాధారమైన వార్తలు ప్రచారం చేయడం ద్వారా ఆమె రాజకీయ భవిష్యత్తుపై గందరగోళం సృష్టించాలని ప్రయత్నిస్తుందని వైసీపీ తీవ్రంగా విమర్శిస్తుంది. కానీ ఆమె మా ఏమాత్రం ఈ దుష్ప్రచారానికి లెక్క చేయకుండా తాను జగన్ సైనికురాలిగా కొనసాగుతానని స్పష్టం చేసినట్లుగా పార్టీ శ్రేణులు పేర్కొంటున్నాయి. మొత్తం మీద టీడీపీ అనుకూల మీడియా సృష్టించిన ఈ ఊహాగానాలన్నీ విడదల రజని గారి ఒకే ఒక్క మాటతో కేవలం నిరాధారమైన కథనాలనే మిగిలిపోయాయనేది జగన్ మద్దతుదారుల వాదన. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.